నమస్తే. ఈ వీడియోలో కొన్ని మిక్స్ & మ్యాచ్ నగలు, అంటే వీటికున్న లాకెట్స్ కానీ సైడ్ బిళ్ళలు కానీ మనం వేరే నగలకు కూడా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిక్చర్లో ఉన్నది చూడండి, ఇది బ్లాక్ థ్రెడ్ వాటికి ఏర్పాటు చేసుకోవచ్చు. మనం ఈ లాకెట్ని పర్ల్స్ వాటికి సెట్ చేసుకోవచ్చు. ఇంకా వేరే నెక్లెస్లకు కూడా మనం I mean బంగారు గుళ్ళహారం ఉంటుంది కదా, వాటికి కూడా ఈ లాకెట్ని సెట్ చేసుకోవచ్చు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటేనండి, మనం ఇలా సెట్ చేసుకోవచ్చు, అలాగని నగలు చేయించుకోవద్దని కాదు. మన స్తోమతను బట్టి మనందరం చేయించుకుంటూనే ఉంటాం. దాని బదులు ఇంకొక వెరైటీ చేయించుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ లాకెట్ మన అడ్డిగా నెక్లెస్కి వాడుకోవచ్చు, ఇంకా వేరే ప్లెయిన్ నెక్లెస్కి కూడా వాడచ్చు. ఇది బీడ్స్కి సెట్ చేశారు చూడండి, ఎంత అందంగా ఉందో. ఈ లాకెట్ పెద్ద పెద్ద నెక్లెస్లకు కూడా మీరు చూసే ఉంటారు. ఇది చూడండి, ఇవి అలాగే చైన్కి కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది మనకి నాన్ తాడు చేయించుకునే వాళ్ళు కదా కొంచెం ఓల్డెన్ డేస్లో, దానికి సెట్ చేశారు ఈ బిళ్ళలన్నీ చూడండి. నాన్ తాడు సైజు నెక్లెస్ లాగా చేసుకొని దానికి ఈ బిళ్ళలు సెట్ చేశారు. ఆ చైన్ మోడల్ కూడా చూడండి, అంత వెడల్పుగా కూడా లేదు, చాలా చిన్నగా కనపడుతుంది కదా. ఇది కూడా అంతే చూడండి, ఇది లేటెస్ట్ మోడలే కానీ సేమ్ పైన నేను ఏదైతే చెప్పానో సేమ్ అదే మోడలు ఇక్కడ ఉంది చూడండి. వీటిని వేరే వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ పర్ల్స్ కూడా మనం మధ్యలో పెట్టుకొని ఈ లాకెట్ని సెట్ చేయొచ్చు. ఇది కూడా సేమ్ అలాంటి మోడలే, ఫస్ట్ పిక్చర్ లేదు. సెకండ్ది మాత్రం అది ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్లో చైను. ఆ చైన్కి ఇలాంటి చిన్న చిన్న అరేంజ్మెంట్స్ చేయటం వల్ల ఒక చిన్న మినీ నెక్లెస్ అయిపోయింది. పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు సింపుల్గా, అండ్ టీనేజ్ గర్ల్స్కి చాలా బాగుంటుంది ఈ మోడల్ చూడండి. ఆ అరేంజ్మెంట్స్ సిల్వర్లో అయినా చేయించుకొని పెట్టుకోవచ్చు. ఇది చూడండి, ఫస్ట్ పిక్చర్లోది స్టెప్స్ చైను లేదా చంద్రహారం అంటారు కదా, ఆ పాత దాన్ని ఇలా రీడిజైన్ చేసింది. పర్ల్స్ మధ్యలో పెట్టేసేసి కింద డైమండ్ పెండెంట్ పెట్టారు. లేదు అంటే మన దగ్గర ఉన్న ఏ పెండెంట్నైనా ఇలా సెట్ చేసుకోవచ్చు. లేదు లాకెట్ లేకుండా విడిగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఏ డ్రెస్సెస్ మీద కానీ శారీ మీద కానీ. సెకండ్ చూడండి, రెండు నెక్లెస్లు తీసుకొని సెట్ చేసి ఎంగేజ్మెంట్కి వేసుకున్న పీస్ అనమాట ఇది. ఇది మీ అందరూ చూసే ఉంటారు, చెంపచౌరాలు లేదంటే బ్యాగ్ పెట్టుకునేవి ఉంటాయి కదా, దాన్ని ఒక మినీ నెక్లెస్ చేశారు చూడండి. ఇది సెకండ్ది కూడా కింద లాకెట్ అరేంజ్ చేశారు. ఆ లాకెట్ని పాపిడి చైన్ లాగా కూడా వాడుతూ ఉన్నారు. పాత నెక్లెస్కే లాకెట్ స్పెషల్గా అరేంజ్ చేసుకొని రెండు విధాలుగా వాడుతూ ఉన్నారనమాట.
ఇది కూడా నల్లపూసల గొలుసుకి వేరే లాకెట్ని అటాచ్ చేశారు చూడండి. మీకు తెలుస్తూనే ఉంది చూస్తుంటే. ఇది నల్లపూసలు వెరైటీగా సెట్ చేశారు. చెవి దిద్దు ఉంటుంది కదా, దాన్ని సైడ్ ఏర్పాటు చేసుకున్నారు చూడండి. ఇది ఒక వెరైటీ డిజైన్ అనే చెప్పచ్చు. ఈ రెండు కూడా నల్లపూసలు చూడండి ఎలా డిజైన్ చేశారు. పక్కదైతే చైన్కి అలా చిన్న చిన్న అరేంజ్మెంట్స్, అంటే మనకి పిల్లలు టీనేజ్లో ఉన్నప్పుడు అమ్మాయిలకి చైన్స్ వేస్తూ ఉంటాం కదా, వాళ్ళు కొంచెం ట్వంటీస్ ట్వంటీ వన్ వచ్చినప్పుడు వాళ్ళకి చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అయ్యేటప్పుడు ఈ చైన్స్ ఇంకా వేసుకోరు. మోస్ట్లీ వేరే చైన్స్ మనం అవి మార్చటం, వీటన్నిటికన్నా కూడా ఇలాంటి చిన్న చిన్న అరేంజ్మెంట్స్ చేయటం వల్ల అదొక చిన్న మినీ నెక్లెస్ అయిపోతుంది. మనం చంద్రహారం వేయొచ్చు, లేదు అంటే కొంచెం లాంగ్ హారం వేసినా కూడా చాలా అందంగా ఉంటుంది చూడండి. దీని మీద ఫస్ట్ పిక్చర్లోది కొంచెం బాగుందని అనిపించింది. అది ఆ పిక్చర్ చూస్తే మనం ఇలా రీడిజైన్ చేసుకోవచ్చేమో అనిపించి యాడ్ చేసిన పిక్చరు. సెకండ్ది కూడా చూడండి, ఎంత హెవీగా చేయించుకున్న తర్వాత కొన్ని రోజులకి పెట్టుకోరు, లేదు అంటే బ్రైడల్కి చేయించిన తర్వాత చెంపచౌరాలు ఇంకా తర్వాత వాళ్ళు పెట్టుకోరు. అలాంటప్పుడు వాటిని నాకు ఒక నెక్లెస్ కానీ ఒక చైన్ లాగా కానీ ఏర్పాటు చేయొచ్చు. అదొక ఐడియా. కాకపోతే చేసింది నా దగ్గర లేదండి, కాకపోతే వాటిని చూపిస్తూ నేను చెప్తున్నాను అలా చేసుకోవచ్చు అనేది. ఈ పిక్చర్లో చూడండి, ఇలా పర్ఫెక్ట్గా చిన్న మినీ నెక్లెస్ చేసేసారు, చెడగొట్టకుండా వాళ్ళ దగ్గర ఉన్న రెండు గ్రాముల లాకెట్తో ఒక మినీ నెక్లెస్ చేసేసి వేసేసుకున్నారు. ఇక్కడ చూడండి, ఇవి మన దగ్గర ఉన్న చిన్న చిన్న నల్ల పూసలు ఉంటాయి కదా డైలీ వేర్ వేసుకోవడానికి కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, చెవి దిద్ది తీసుకొని దానికి లాకెట్ చేసేసారు. ఫ్లెక్సిబుల్ లాకెట్గా కూడా చేయొచ్చు. పక్క పిక్చర్లో చూడండి, అది ఫ్లెక్సిబుల్ లాకెట్, అది నార్మల్ చైన్కి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఒక ఐడియా అండి. మనకి కాసులు ఎవ్రీ ఇయర్ మనం కొంటూ ఉంటాం కదా వరలక్ష్మి వ్రతానికి, ఆ కాసుల్ని ఇలా అరేంజ్ చేసుకోవచ్చు అనే ఒక చిన్న ఐడియా. ఇక్కడ చూడండి, మన దగ్గర ఉన్న కాసుల్ని రెండు విధాలుగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు చూడండి. ఫస్ట్ గొలుసు మనం అలా కాసు మధ్యలో ఒక బంగారు గుండు వేసేసి ఒక చైన్ లాగా ఏర్పాటు చేసుకోవచ్చు. మినీ హారం లాగా మనం కనుక చేయి మనమే చేయించుకుంటే, అంటే ఇంకా ఆల్రెడీ మన దగ్గర కాసులు ఉంటాయి కాబట్టి ఎక్కువ బంగారం పట్టదు. లేదు ఒక నెక్లెస్ లాగా కూడా చేయించుకోవచ్చు, నెక్ పీస్ వరకు చాలా అందంగా ఉంటుంది. ఇది ఒక మంచి టిప్ అండి చూడండి. నెక్స్ట్ది నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, పాత దిద్దుల్ని మార్చకుండా ఇలా చిన్న అరేంజ్మెంట్స్ చేసుకోండి అని. ఈ దిద్దుకు చూడండి కింద పర్ల్ది ఎలా ఏర్పాటు చేశారో. ఇది కూడా చూడండి, మనకి ఎర్రరాళ్ళ కమ్మలు అలా వేరే రాళ్ళవి మన మదర్స్ దగ్గర నుంచి కానీ అత్తమ్మల దగ్గర నుంచి కానీ తీసుకుంటాం కదా. చిన్న పర్ల్ కొంతమందికి ఇష్టపడకపోయినా వాళ్ళ ఫేసెస్కి సెట్ అవ్వకపోయినా కూడా ఇలాంటి చూడండి రైస్ పర్ల్స్తో ఇలా కొంచెం హ్యాంగింగ్, చిన్న హ్యాంగింగ్ ఏర్పాటు చేసుకుంటే దిద్దుని మనం చక్కగా మన పిల్లలకు కూడా ఇలా పెట్టేయచ్చండి, మనము పెట్టుకోవచ్చు. ఇది కూడా చూడండి, డైమండ్ దిద్దుకే ఇలా పర్ల్ ఏర్పాటు చేశారు.
ఇది చూడండి, ఇది కొంచెం హెవీగా అనిపిస్తుంది మీకు, కానీ అవన్నీ తీసేసేస్తే మొత్తం ఒక నెక్లెస్ లాగా గుచ్చుకోవచ్చండి. ఆ బిళ్ళలన్నీ కలిపి లక్ష్మీదేవి బిళ్ళలు. లేదు అంటే మనం మధ్యలో గోల్డ్ బాల్స్ ఉంటాయి కదా, మన బోల్ లైట్ వెయిట్ దొరుకుతాయి మనకి, అవి వాటితో చేసుకోవచ్చు, నల్ల పూసలతో చేసుకోవచ్చు, బీడ్స్ కానీ పర్ల్స్ కానీ. కాకపోతే వీళ్ళు వాళ్ళ శారీకి మ్యాచింగ్గా ఇలా పగడాలతో గుచ్చుకున్నారు. ఇలాంటివి కూడా ఒక ఐడియా అండి. ఇది ఒక చూడండి, ఇలాంటివి చాలా తక్కువలో మనకి ఎక్కువ బంగారం కనపడేలాగా కూడా కనపడుతూ ఉంటాయి. Thank you.